Praise Lord everyone. ఆత్మీయతను పెంపొందించే అనుదిన ఆత్మీయ ఆహారము బండ సందులో జీవజలములు. నేటి దిన వాగ్దానము కీర్తనల గ్రంథము తొంభై ఒకటో కీర్తన ఆరో చరణము. చీకటిలో సంచరించు తెగులునకైనను మధ్యాహ్నమందు పాడుచే రోగమునకైనను నీవు భయపడుకుందువు. ఆమేన్. ప్రభువు యొక్క కాపుదల, the Lord's protection. ఈ యొక్క వచనము చీకటిలో సంచరించు తెగులు అంటే మనకు కనిపించకుండా అకస్మాత్తుగా వచ్చే ప్రమాదాలు లేదా కష్టాలు. మధ్యాహ్నమందు పాడుచే రోగము అంటే స్పష్టంగా కనిపించే బలంగా దెబ్బతీసే సమస్యలు లేదా విపత్తులు. దేవుని ఆశ్రయములో ఉన్నవాడు ఇలాంటి కనిపించే లేదా కనిపించని ప్రమాదాలను భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే దేవుడు అతన్ని కాపాడుతాడు. ఈ వాక్యము భయాన్ని తొలగించి ధైర్యాన్ని ఇస్తుంది. పరిస్థితులు ఎలా ఉన్నా, అవి రహస్యంగా వచ్చినానైనా బహిరంగ ఎదురైనవైనా, దేవునిపై నమ్మకం ఉంచిన వారికి ఆయన రక్షణ ఉంటుంది అనే విశ్వాసాన్ని ఇది బోధిస్తా ఉంది. ఈ తొంభై ఒకటవ కీర్తన యొక్క ఒక్కొక్క వచనము ప్రభు యొక్క కాపుదల ఎంత గొప్పదైనది అనుటను బయలుపరుచుచున్నది. ప్రభు మీపై అత్యధిక ప్రేమను ఉంచి జాలిని కలిగి తన రెక్కలు చాపి మిమ్మలను కాపాడుచున్నాడనుటను తెలియజేయుచున్నది. కావున కీర్తన పదిహేడు తొమ్మిదో చరణము, ఒకడు తన కనుపాపను కాపాడునట్లు నన్ను కాపాడుము అని ఆసక్తితో ప్రార్థించుడి. ఈ కీర్తన యందు ఐదు మరియు ఆరవ వచనముల యందు మనం చూస్తే రాత్రిని గూర్చియు పగటిని గూర్చియు కీర్తనాకారుడు మాట్లాడుచున్నాడు. రాత్రి యందు భయంకరములు కలుగుతున్నదనియు తెగుళ్ళు సంచరించుచున్నదనియు చెప్పుచున్న అతడు పగటి యందు బాణములు ఎగురుచున్నవనియు పాడుచే రోగ సంహారములు ఉన్నవనియు చెప్పుచున్నాడు. ప్రభువే పగటిని రాత్రిని కలుగజేసిన. ఆదికాండ మొదటి అధ్యాయం ఐదవ వచనము. పగటిపూటకు ఆయన దేవుడై ఉన్నాడు, రాత్రికి ఆయన దేవుడై ఉన్నాడు. పగటిపూటను మరియు శ్రమించుటకై సృష్టించెను, రాత్రిపూటను మీ యొక్క విశ్రాంతికై సృష్టించెను. ఆయనే మనలను పగటివేళ ఎగురు బాణములకును పాడుచే రోగ సంహారమునకును రాత్రివేళ కలుగు భయమునకును సంచరించి తెగుళ్లకును తప్పించి కాపాడుచున్నాడు. పగటివేళకు సూర్యుని వెలుగును ఉంచెను, రాత్రివేళకు చంద్రుని నక్షత్రముల వెలుగులను ఉంచెను. అయితే దేవుని యొక్క బిడ్డలు చేయవలసిన ఒక అంశము కలదు. కీర్తన మొదటి కీర్తన రెండవ చరణంలో మనం చూస్తే, దేవారాత్రములు యెహోవా యొక్క ధర్మశాస్త్రం ధ్యానించువారై ఉండవలెను.
జీవితమునందు హెచ్చింపవలనని ఆశించిన యాకోబు రాత్రింపగళ్ళు శ్రమించెను. తన యొక్క భార్యల కొరకును సమాజము కొరకును తన యొక్క మందలను కాపాడుకొనుటకును శ్రమించెను. ఆయన తన యొక్క అనుభవమును వ్రాయుచున్నప్పుడు ఆదికాండం ముప్పై ఒకటవ అధ్యాయం నలభై వచనంలో, పగటి ఎండకును రాత్రి మంచుకును నేను క్షీణించిపోతిని, నిద్ర నా కన్నులకు దూరమాయెను, నేను ఇలాగు శ్రమను అనుభవించితినని చెప్పెను. అయినను ప్రభువు యాకోబునకు మంచి సౌఖ్యమును ఆరోగ్యమును ఇచ్చి సంతోషముతో తండ్రి యొక్క ఇంటికి తిరిగి వచ్చినట్లు సహాయము చేసెను. ఆ ప్రభువే మిమ్ములను కూడా కాపాడును. యెహోషువ యుద్ధరంగమునందు నిలిచినప్పుడు చీకటి కమ్ముకొనుటకు ప్రారంభించెను. సూర్యుడు అస్తమించే సమయము వచ్చెను. అయితే యెహోషువ సర్వోన్నతుని పక్షమునందు నిలిచినందున సూర్యునికి చంద్రునికి అధికారముతో ఆయన ఆజ్ఞాపించగలిగెను. సూర్యుడా, నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా, నీవు అయ్యాలోను లోయలో నిలువుము అని యెహోషువ చెప్పినప్పుడు అలాగనే అవి నిలిచియుండెను. దేవుని ప్రజలకు ప్రభు గొప్ప జయమును ఆజ్ఞాపించెను. The Lord had granted a great victory to God's people. అవును, మన ప్రియ ప్రభువు పగటి వేళకు ప్రభువు, రాత్రి వేళకు ప్రభువు. ఆయన సూర్యుని సృష్టించెను, చంద్రుని సృష్టించెను. దేవుని బిడ్డలారా, ప్రభు మీతో కూడా ఉన్నందున మీరు ఎట్టి అపాయమును గూర్చి కలత చెందవలసిన అవసరము లేదు. Amen. Children of God, you should not be troubled by any danger, for the Lord is with you. Amen. మన జీవితానికి అన్వయించుకుందాము. భయాలు, సమస్యలు, అనిశ్చిత పరిస్థితులు ఎదురైనప్పుడు దేవునిపై విశ్వాసముతో ముందుకు సాగాలని ఈ యొక్క వాక్యము మనకు గుర్తు చేస్తా ఉంది. నేటి ధ్యానమునకై సామెతల గ్రంథం మూడవ అధ్యాయము ఇరవై నాలుగో వచనము, పండుకొనున్నప్పుడు నీవు భయపడవు, నీవు పరుండి సుఖముగా నిద్రించెదవు. ఆమెన్. ఈ యొక్క వచనం యొక్క అర్థాన్ని మనం చూస్తే, పండుకొనున్నప్పుడు నీవు భయపడవు అంటే విశ్రాంతి తీసుకునే సమయంలో కూడా మనసులో ఆందోళన లేదా భయం ఉండదు. నీవు పరుండి సుఖముగా నిద్రించెదవు అంటే మనస్సు ప్రశాంతంగా ఉండి లోతైన సంతృప్తికరమైన నిద్ర లభిస్తుంది. దేవుని మార్గాలలో నడిచే వారికి ఆయన అంతర్గత శాంతిని ఇస్తాడు. ఆ శాంతి వల్ల భయాలు తొలగి శరీరానికి మనసుకి విశ్రాంతి లభిస్తుంది. రోజువారీ జీవితంలో ఒత్తిళ్లు, సమస్యలు ఉన్నప్పటికీ దేవునిపై భారం వేసి ఆయన మాట ప్రకారం జీవిస్తే భయం లేకుండా ప్రశాంతంగా నిద్రించగలుగుతాము. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన.
ప్రభువా నీకు స్తోత్రముల తండ్రి. ప్రభువా, మా పట్ల నీవు చూపు అపారమైన కాపుదలకి, అత్యధిక ప్రేమకు, నీ యొక్క జాలికి స్తోత్రముల తండ్రి. కనుపాప వలె మమ్మను కాయుచున్న తండ్రి స్తోత్రము. పగలు రాత్రి మాకు అపాయములేమి కలగకుండా కాపాడుచున్న తండ్రి స్తోత్రము. పగలు శ్రమించే మాకు రాత్రి విశ్రాంతిని కలగజేసి వాటి మీద ప్రభువుగా ఉన్నందుకు స్తోత్రములు తండ్రి. పగటికి సూర్యుని, రాత్రికి చంద్ర నక్షత్రములను చేసిన తండ్రి స్తోత్రములు. దివారాత్రములు నీ ధర్మశాస్త్రము చదువువారు ధన్యులు ధన్యులని తెలియచేసిన దేవా స్తోత్రము. యోషువా ప్రార్థించినప్పుడు సూర్యచంద్రులు నిలిపిన ప్రభువా స్తోత్రములు తండ్రి. మీరు మాతో ఉన్నందున ఎట్టి అపాయమునకును కలత చెందక క్షేమమునిచ్చిన తండ్రి స్తోత్రము. మాపై ఎల్లవేళలా నీ కాపుదల ఉంచి నడిపించుమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి పొందుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. మన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడయుండునుగాక. Amen, amen, amen. Thank you for watching. Praise the Lord. God bless you. Please like, share, subscribe. Thank you.